బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ, చూస్తున్నా బ్రో.
సో ఈ సీజన్ ఎట్లా అనిపిస్తుంది మీకు గత సీజన్తో పోల్చుకుంటే?
ఈ సీజన్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
హ్మ్.
ఏంటంటే గేమ్లో మన బిగ్ బాస్ ప్రజెంట్ సీజన్ ఎయిట్లో కన్నడ వాళ్ళు ఉన్నారు, మన తెలుగు ఉన్నారు.
హ్మ్.
ఇది స్పెసిఫిక్, ఇది ఈ సీజన్కి స్పెషల్ అంటే ఇది ఒకటే, అంతకుమించి ఏం లేదు.
ఓకే. అవును. హ్మ్.
ఆ, ఇంతకుముందు తెలుగు వాళ్ళు ఉండే, ఈ సీజన్లో కన్నడ వాళ్ళు యాడ్ చేశారు.
హ్మ్.
అక్కడ గ- ఈ బిగ్ బాస్లో ఈ సీజన్లో మాత్రం ఒక గ్రూప్ గేమ్ ఆడతారు మొత్తానికి.
ఓకే.
తెలుగు వర్సెస్ కన్నడ అన్నట్టు ఉంది ఎవరు మొత్తం అట్లా ఉంది అలాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిఖిల్ తర్వాత ఈ పృథ్వీ, యష్మి, దాని తర్వాత ప్రేరణ.
యష్మి. హ్మ్. ప్రేరణ.
సో వీళ్ళంతా ఒక టీము, తెలుగు వాళ్ళంతా మన వాళ్ళు ఒక టీము.
హ్మ్.
సో ఎంతసేపు నిఖిల్ తర్వాత పృథ్వీ ఆర్గ్యుమెంట్ చేయడము, ఫైట్ చేయడము, అంటే రెచ్చగొట్టడం తెలుగు వాళ్ళని బాగా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఎవరిని సపోజ్గా గౌతమ్ని గౌతమ్ని తర్వాత వేరే వాళ్ళని కూడా అంటే ఆరు మాటలతో రెచ్చగొట్టి ఏదో ఫైట్ చేద్దాం అన్నట్టు ఏదో ఫ్యాన్స్ ఫాలో చేసుకొని పృథ్వీ ట్రై చేస్తున్నాడు.
అంటే మీరా మేమా అన్నట్టు. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
బట్ పృథ్వీలో మ్యాటర్ లేదు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్గ్యుమెంట్ చేయడం తప్పించి ఏం లేదు.
హ్మ్.
ఆ ఒక అమ్మాయి ఉంది కదా, విష్ణుప్రియ అనే అమ్మాయిని, ఆ అమ్మాయిని బాబు రెచ్చగొట్టి ఆ అమ్మాయిని ఏదో గేమ్ను ముందుకు లవ్ ట్రాక్ నడిపిస్తాడు, గేమ్ ముందుకు వెళ్ళాలి, నేను విన్ అవ్వాలన్న ప్లాన్ నాడు పృథ్వీ ఉన్నాడు.
ఓకే. హ్మ్. లవ్ ట్రాక్. ఆ! ఆ!
ఈ విష్ణుప్రియ కూడా ఏదో పిచ్చి పిచ్చి చేస్తుందంత.
హ్మ్. అంటే ఆయనకు అదే.
ఆ అమ్మాయి కూడా ఏంటంటే ఈ ట్రాక్ నడిపిస్తే నేను కూడా ఫైనల్ దాకా వెళ్తాను ఆ ప్లాన్లో ఉంది అమ్మాయి.
అదే. ఆయనకు బజ్ లేకపోయినప్పటికీ విష్ణుప్రియని యూజ్ చేసుకొని ఆ!
యూజ్ చేసుకుంటున్నాడు. ఆ తను బాగానే వాడుకో, తా- అబ్బాయిని వాడుకుంటుంది, ఈ ఈ అమ్మాయి అబ్బాయి కూడా ఈ అమ్మాయిని ఇట్లా లవ్ ట్రాక్ నడిపిస్తూ ముందుకు వెళ్ళిపోతారు తప్పించి ఇద్దరిలో మె- పెద్ద గేమ్ అంటే ఏం లేదు.
హ్మ్. ఓకే. సో ఇప్పటి వరకు చూసిన గేమ్ పరంగా కావచ్చు అంతటగా ఆహ్, ఫ టాప్ ఫైవ్ ఎవరనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ అంటే దీనిలో కన్నడ వాళ్ళు ఉన్నారు అంటే గౌతమ్ అండ్ నిఖిల్, ఆ, ప్రేరణ అండ్
ఆ! హ్మ్. ఓకే. నబీల్ ఉన్నాడా?
నబిల్. నబిల్ ఎస్, పేరు గుర్తురాదు నాకు.
ఆ! ఓకే.
నబిల్ కూడా చాలా బాగా ఆడతాం గేమ్.
హ్మ్. లేడీస్‌లో ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నారు?
లేడీస్లో స్ట్రాంగ్ అంటే ప్రేరణ.
ఓకే.
ప్రేరణ కొంచెం ఎట్లా అంటే కన్ఫ్యూజ్ చేస్తుంది మనుషుల్ని, కొంచెం టాలెంటెడ్ పర్సన్ లాగా తను కన్ఫ్యూజ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరితో అయినా సరే ఒక ఫైట్ చేస్తుంది బాగా గట్టిగా, అంటే అవతల వ్యక్తిని బోర్లు వేస్తుంది, లేపుతుంది, పడగొడుతుంది, లేపుతుంది అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కన్ఫ్యూజ్ చేసి పడేస్తుంది మనుషుల్ని.
హ్మ్.
ఆ టైపు
అయితే ఇప్పటి వరకు జరిగిన ఏడు సీజన్‌లో గూడా ఆహ్, బాయ్స్‌కే కప్స్ కప్పొచ్చింది గదా!
కప్ వచ్చింది. అవును
సో ఇప్పుడు ఈ సీజన్‌లో అయినా ఎవరికైనా లేడీస్‌కి స్కోప్ ఉందంటారా?
అవును, అది కూడా చాలా మంది ఉమెన్స్ అదే ఫీల్ అవుతారు.
హ్మ్.
కనీసం ఒక ఏదో ఒక సీజన్లో మా ఉమెన్స్కి సపోర్ట్ చేయండి, ఒక లేడీ విన్నర్ అవ్వాలని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
బట్ చూద్దాం ఈ ఈ సీజన్లో బిగ్ బాస్ ఏం చేస్తాడో మళ్ళీ చూడాలి మరి ఏమవుతుందో.
హ్మ్. సో ఇప్పుడు ఈ వీక్‌లో రేపు ఎవరు ఎలిమినేట్ అయితారనుకుంటున్నారు మీ దృష్టిలో?
నా దృష్టిలో యష్మి అనుకుంటున్నాను.
ఓకే.
యష్మి మేబీ యష్మి.
ఎందుకని? ఆ!
ఏమంటే ఇప్పుడు ఉన్న దానిలో ఇన్వేషన్ ఆమె కొంచెం వీక్గా ఉన్నట్టుంది, సో ఆమెనే పంపిస్తారు అనుకుంటున్నాను.
ఓకే. హ్మ్.
మేబీ ఆమెనే అవుతుంది.
హ్మ్.
ఓటింగ్ కూడా ఆమెకు తక్కువ ఉంది అంటున్నారు.
హ్మ్.
పృథ్వీ ఆర్ యష్మి ఇద్దరిట్లో ఎవరైనా అవ్వచ్చు అనుకుంటున్నాను.
హ్మ్.
నా
సో ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిన వాళ్ళందరిలో గూడా వీళ్ళు పోకపోయుంటే బాగుండేది, ఉంటే బాగుండేదని ఎవరైనా ఉన్నారా?
పోకపోయినా అంటే నాకు పేరు ఐడియా లేకపోయినా వాళ్ళది.
హరితేజ, గంగవ్వ.
ఆ, ఆ,
అభయ్ నవీన్, దిగ శేఖర్ బాషా, బేబక్క.
వీళ్ళందరూ పెద్ద ఆడలేదు బ్రో ఎవరు.
ఓకే.
లా- అంత గంగవ్వ ఆ- అంటే ఆమె గేమ్ లేదు కానీ బట్ ఏంటంటే అవ్వ ఉంటే కొంచెం వేరే వాళ్ళ సపోర్ట్ అంతే, సపోర్టివ్ వాడింది అంతే.
హ్మ్. హ్మ్.